Hi TV స్పిరిచువల్కి స్వాగతం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు varahi అమ్మవారి దీక్షను తీసుకున్నారు. దీంతో మరోసారి varahi దీక్ష చర్చ మొదలైంది. ఈ సందర్భంగా varahi ammavaru ఎవరు, ఈ దీక్షను ఎన్ని రోజుల పాటు చేస్తారు, ఈ దీక్ష చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. varahi అమ్మవారి గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. పవన్ కళ్యాణ్ varahi దీక్ష ప్రారంభించినప్పుడు దీని గురించి చాలా మందికి తెలిసింది. పవన్ కళ్యాణ్ తన ఎన్నికల వేళ తన ప్రచార రథానికి varahi అని పేరు పెట్టిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం varahi అమ్మవారి దీక్షను ప్రారంభించారు. జూన్ 25వ తేదీ నుంచి 11 రోజుల పాటు ఈ దీక్షలో కొనసాగిస్తున్నారు. ఈ దీక్ష సమయంలో ఆయన కేవలం పాలు, పళ్ళు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. ఈ సందర్భంగా అసలు varahi దీక్ష అంటే ఏమిటి, ఈ దీక్ష ఎందుకు చేస్తారు, ఈ దీక్ష చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు. ఆ 7 సప్తమాతృకలో ఒకరు అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభు నిశంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో varahi అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలితా పరమేశ్వరి దేవి సర్వసైన్యాధ్యక్షురాలే varahi అమ్మవారని గ్రంథాల్లో పేర్కొనబడింది. అమ్మవారి రూపం వరహం ముఖంతో, 8 చేతులతో, పాశం, నాగలి, శంఖచక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింగం వంటి వాహనాల మీద varahi అమ్మవారు సంచారం చేసినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. మార్కండేయ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వారాహ అవతారం నుంచి varahi అమ్మవారు ఉద్భవించారు. varahi అమ్మవారును వరాలిచ్చే తల్లిగా ఆరాధిస్తారు. varahi అంటే భూదేవి అని కూడా అంటారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే varahi అమ్మవారికి దేవాలయాలున్నాయి. మైలాపూర్, వారణాసి, ఒడిశా వంటి రాష్ట్రాల్లో ఈ అమ్మవారి ఆలయాలు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. లలితా సహస్రనామాల్లో varahi అమ్మవారి ప్రస్తావన ఉంది. హిందూ క్యాలెండర్ ప్రకారం varahi అమ్మవారి దీక్షను జ్యేష్ఠమాసం చివర్లో చేపడతారు. నవరాత్రులు వేళ ఎలాంటి దీక్ష చేపడతారో అలాగే varahi అమ్మవారి దీక్షను ఆచరిస్తారు. అయితే కొందరు 11 రోజుల పాటు ఈ దీక్షను చేపడతారు. ఈ దీక్ష సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. నేలపైన నిద్రిస్తారు. కాళ్లకు పాదరక్షకులు లేకుండా నడవాలి. ఉదయం సాయంత్రం పూజలు చేయాలి. varahi అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పఠిస్తూ పూజలు చేయాలి. varahi అమ్మవారి దీక్షను చేపట్టడం వల్ల శత్రువుల మీద సులువుగా విజయం సాధిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, varahi దీక్ష చేయడం ద్వారా నరదిష్టి, చెడు దిష్టి అంతా తొలగిపోతుంది. ఈ దీక్ష చేయడం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు.
సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే తెలుసుకున్నారు కదా ఈ varahi అమ్మవారి దీక్ష గురించి. మా ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే ప్లీజ్ మా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి కాబట్టి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్లే మాకు ప్రోత్సాహంగా మారుతుంది. అంతేకాకుండా ఇంకా మరెన్నో ఇలాంటి ఉపయోగకరమైన వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి మాకు సహాయపడుతుంది. సో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.